ఏ గోఖలే గోఖలే ఐ ఇంట్రెస్టింగ్ లెటర్ టు రీడ్ అవుట్ అయ్యా కోటి మంది జనాభా ఉన్న కోల్కత్తాలో నేను నేను ఒకడిని క్షమించండి నా వివరాలు పాయింట్ హియర్ ఎందుకంటే మాట్లాడుతున్నది ధనరాజ్ పిల్ల గురించి ఇప్పటి వరకు నలభై హత్యలు ఇతర చాలా క్రిమినల్ యాక్టివిటీస్ తో సంబంధం ఉన్న తను ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ కోసం ట్రై చేయడం దానికి ప్రముఖ పార్టీలు పోటీ పడడం వింటున్నావా ఇవన్నీ చూస్తుంటే ఇంకా ఎందుకు బ్రతుకున్నానరా భగవంతుడా అనిపిస్తోంది దయచేసి దీన్ని ప్రజావాద్యం కింద పరిగణించి తగిన చర్య తీసుకుంటారని ఆశిస్తున్నాను ఇట్లు మీ ఇంత ధర్యం ఎవరికొచ్చింది నిధిత్ ప్రకాష్ అవతలకి అమ్మిలిపోయిన మ్యాజిస్ట్రేట్ ప్రకాష్ ఎంత ఖర్చయినా కూడా కష్టం స్వామి అది అమ్మిలిపోయింది నీతికి స్వామి అది మన అకౌంట్లో చీల బ్యాలెన్స్ చాలా బాగుందంట పది నిమిషాల్లో లావు కాలం అలా వెళ్ళగానే ఇలా మిమ్మల్ని పెద్దకాలే దానికి బతికెళ్ళంగానే నువ్వు పానాలతో తో అలా ఇంటికి వెళ్ళిపోవచ్చు ఎవలైనా కాపాతానికి వస్తాలనుకున్నావా ఎవరు లాలు లేలు సార్ మీరు మెజిస్ట్రేట్ ప్రకాశ్ సార్ నేను మిమ్మల్ని టీవీలో చూసా ఆ ధనరాజు గారిని జైలు వేసింది మీరే కదా దరిద్రం వదిలింది చాలా మంచి పని చేశారు సార్ సూపర్ కేక మిమ్మల్ని చాలా పౌడాలి రండి కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం చేస్తే నాకు అసలు నచ్చు తెలియకుండా చేయలేసిపోద్దు భయా ఇందాకేమో చెరుపుడ మాదిరికేమో రాహుకాలం అండి ఇప్పుడు టీ తాగి నాకు చంపేస్తామంటావు ఇంత చంపే ఉద్దేశం ఉందా లేదా ఆ పిల్లోని కూడా భయపడితే సోమన్న పరు ఉండాల భయ నీకు నాకు పాత పాత పగల ఎట్టుంటాయి ఇందాకే కదా నిన్ను చూసింది కళ్ళల్లో కళ్ళు పెట్టి వస్తున్నాడు భయ అది కోపంగా చూసినా నచ్చదా నచ్చదు చూడొద్దని చెప్పే జైల్లో ఉండాల్సిన వాళ్ళు బయట ఉంటే ఇలానే ఉంటుంది నీకు అలా అర్థమైందా నువ్వు వెళ్ళి కార్లు కూర్చొని నేను వస్తాను ఇక్కడికి నువ్వే చెప్పావు వాళ్ళని అరెస్ట్ చేయించాలని ఉపదా నేను వస్తాను బాబు నువ్వు ఎవరో ఎక్కడి నుంచి వచ్చావు నాకు తెలియదు కానీ సమయానికి దేవుడులా వచ్చావు బాబు యువర్ ఫాదర్ మస్ట్ బి రియలీ ప్రౌడ్ ఆఫ్ యూ పద్మా డివర్స్ పేపర్ మీద సైన్ చేయడానికి ప్రాబ్లం ఏంటి పద్మా సూర్య బయటకెళ్ళాడుకోమా డివోర్స్ కి రీజన్ ఏంటి వివేక్ నచ్చల ను ఈ ఫ్యామిలీ టైప్స్ నాకు నా అంబిషన్స్ మధ్య డిస్టెన్స్ పెరిగిపోతుంది పద్మ ఐఎమ్ నాట్ ఏబుల్ టు హ్యాల్ దిస్ నచ్చకపోవడానికి ఏం చేశామే సరే నా గొడవ వదిలే పసు వాడేం చేశాడు పెళ్లి చేసుకుందామని తొందర పెట్టింది నేనా అప్పటికి వంద సార్లు అడిగాను నిన్ను పెళ్లి చేసుకోవాలంటే కలిసిండాలన్న కోరిక కాదు ఒకరిని విడిచి ఒకరు బ్రతకలేనంత ఇష్టం అని ఏం చెప్పావు నువ్వు వివేక్ నిన్నే డోంట్ షౌట్ అప్పుడు నచ్చింది తప్పేముంది ఆ డివోర్స్ పేపర్ మీద సైన్ చెయ్యి నేను చెయ్యను ఈ వయసులో వాడికి నాన్న చాలా అవసరం నాకు అవసరం లేదు ఏంటి వాడు ఫ్యూచర్ చెప్పుడు ఒరేరే వర్షంలో ఏంట్రా లోపలికి రా అమ్మా నాన్న ఎప్పుడైనా మిస్ అవ్వ ఇప్పుడు అవన్నీ ఎందుకు లోపలికి పదా చెప్పమ్మా ఎప్పుడైనా

హలో పేరు చెప్పావు మరి టైం అండ్ ప్లేస్ కూడా కన్ఫర్మ్ చేస్తే కలిసేద్దాం కదా నీలాంటి బ్యూటిఫుల్ డాక్టర్స్ కోసం నా నెట్వర్క్ లో మంచి నైట్ ప్యాకేజీలు ఉన్నాయి ఎన్నిసార్లు అయినా కాల్ చేసుకోవచ్చు హాయ్ ఆఫర్ నచ్చితే ఊ నచ్చకపోతే ఊహం అను అంతేగాని చుట్టూ జనాలు అడగదని ఓవర్ యాక్టింగ్ చేసావు అనుకో ఏదో రోజు నెట్వర్క్ పేస్లో దొరుకుతావు అప్పుడు అరే జమిని చూసారా ఛాన్సే లేదు ఆయన ఎక్కడ పోలీస్ స్టేషన్ రా కన్ఫర్మ్ ఇంపాసిబుల్ ల్యాప్టాప్ పోయినప్పుడు కూడా నేను పోలీస్ స్టేషన్ కి వెళ్ళి తెలుసు మీరేంటండి ఇక్కడ రన్నింగ్ ట్రైన్ కాబట్టి సరిపోయింది ల్యాప్టాప్ నా పరిస్థితి ఏంటి ఏరా జమి ఛాన్సే లేదు హలో శైలు కొంతమంది రౌడీ వెదవాలు ఉన్నారు వాడు ఏం మాట్లాడుతున్నాడు వాడికే అని తెలుసా కిల్డమ్ రైట్ దేర్ ఇలాంటి రౌడి వెదవాన్ని ఉరి తీయాలి ఏంటి ఇప్పుడు ఆ అమ్మాయి ముందే రౌడీలను కొట్టి హీరో అయిపోదామనే ఛాన్సే లేదు ఇటు వాళ్ళకం చూస్తుంటే టర్నింగ్ లో స్లో అయినప్పుడు రన్నింగ్ లో దీపు ఇలా ఉన్నాడు మేడం వెళ్ళిపోయారండి

ఎవట నువ్వు అంతకంటారు ఎత్ర నారేస్తు పూజ అంతే రమ్మంతే కార్ను ఉడికి కన్నడం మాడతావేంటి అర్థం తెలిసేదానికి కొడతా ప్పటికైనా తెలుసుకున్నావా లేదా ఏంటి రాష్ట్ర అయిపోయింది రాష్ట్ర ఏదో చెప్తా గుర్తొచ్చు సార్ మీరు ఎత్తా మనం పోలీస్ స్టేషన్ సార్ ఇంకా టైం గుర్తు రాలేదా ఏ రాజీ బ్యారే సార్

మీరే సార్ మేడం వెళ్ళిపోయాక మొదలెట్టారు ఇందాక అమ్మాయితో ఉంది నేను అవును వీళ్ళని కొట్టింది వేరే వాడు కదా ఇప్పుడు వాళ్ళని కొట్టింది మీరే కదా కొట్టింది నేనే కానీ మేడం తో ఉంది వేరే వాడు కదా మేడం తో ఉన్నది వేరే వాడా మరి వాడు పరిచి కొట్టేసరి తప్పుకోరా తెలుసుకోండ్రా ఏం పిక్ తొక్క సార్ ఇద్దరు ఒకటే కదా సార్ ఆ విషయం నీకు తెలుసు నాకు తెలుసు మరి మేడంకి తెలిసే ఛాన్స్ తెలియదు క్లోజ్ అవుతుందండి చంపేసా ఉన్నాడు అడగ తెలిస్తే అర్థం చెప్పండి రాబా ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు అర్థమైందిగా Ah, Dwayne,